దాన్ని మనం వీళ్ళందరూ కూడా ఎడ్యుకేట్ చేయాలి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మనం వండుకున్నవే గొప్పవి, బిర్యానీలో ఏమీ లేదు గట్టిగా చెప్పొచ్చు. చికెన్ బిర్యానీ కంటే నాకు వెదురు కొమ్ము కూరే ఇష్టం. బి సూర్ నేను అదే తినడానికి ఇష్టపడతాను, ఎందుకంటే దానికంటే ఇందులో పోషక విలువలు ఎక్కువ. కావున ఇంకా చాలా పనులు ఉన్నాయి, నిజంగా కొద్దిగా బిజీ పనులు ఉన్నాయి చెప్పాను ముందే మేడం గారికి. ఇలా పోషకాహారం నేను యాక్చువల్గా బయాలజీ స్టూడెంట్ కనుక బాగా అవగాహన ఉంటుంది. సో మనందరం కూడా పోషకాహార లోపాన్ని మన దగ్గర ఉన్న ఆహార పంటలతోటే దాన్ని ఫుల్ఫిల్ చేయొచ్చని పది మందికి చెప్పాలి. అందుకు ఉదాహరణగా వీళ్ళు చాలా చాలా ఐటమ్స్ చేశారు. లడ్డూలు, జంతికలు, బూర్లు, గారెలు, అరిసెలు, పొంగడాలు, అప్పాలు, ఇంకేమున్నాయి, సున్నుండలు, నాకు తెలిసి ఇంకెన్నాయేమో. కానీ చాలా అద్భుతంగా చేశారు. నేను తహసీల్దార్గా అయిన తర్వాత ఈ ఆల్మోస్ట్ ఆల్ ఇది పన్నెండో సంవత్సరం. ఈ ట్వెల్వ్ ఇయర్స్లో కూడా ఇవి చూశాను. ఇంకా ఇంప్రూవ్మెంట్ అయితే బాగా జరుగుతుంది. ఇంకా లోకల్ ఫుడ్ రావాలి. ఇంకా ఈ ఏంటంటారు దాన్ని, చిరుధాన్యాలతోటి చేసేవి అవి ఎక్కువగా మనం చేయాలి. చిరుధాన్యాలతోటి వాటితో చేసే వంటకాలు, తక్కువ ఆయిల్ ఉపయోగించే వంటకాలు మనం నేర్పాలి సమాజానికి. మనం నేర్పాలి. ఎగ్జిబిషన్ మనం చేసి సమాజానికి ఇలా చేసుకుంటే మంచిది, ఇది ఆరోగ్యకరము అని మనం చెప్పాలి. మరే ఈ పోషకాహార లోపం మన ప్రాంతంలో ఉండకుండా మనందరం కూడా కృషి చేసి దానికి పారద్రోలాలి. అంటే ప్రతి ఒక్కరం కూడా ప్రతి గ్రామంలో కూడా ఈ పోషకాహార విలువ విలువలు గల ఆహారం గురించి ప్రచారం చేయాలి. ఇక్కడ చాలా పెట్టారు. ఆనపకాయ చాలామంది తినరు, సైన్స్ వాళ్ళు ఎవరికైనా తెలుస్తుంది. ప్రతిరోజు ఆనపకాయ జ్యూస్ తాగితే జీవితంలో వాడికి హృద్రోగం రాదు, తెలుసండి. ఆనపకాయ ముక్కలు నాలుగు ముక్కలు తినండి రోజు. అందులో పొటాషియం ఎక్కువ ఉంటుందమ్మా. ఆ పొటాషియము మీరు ఎంత ఉప్పు తిన్నా కూడా లాగేసుకుంటుంది. ఆనపకాయ కూరలో ఎప్పుడు ఉప్పు వేయకండి, ఆల్రెడీ దాని సాల్ట్ ఉంటుంది. జస్ట్ ఆనపకాయ పప్పు కానీ అదనంటే చాలా ఆరోగ్యం. కనీసం వారానికి ఒకసారి తినిపించాలి. మనం ఏం చేస్తాం, కోడిగుడ్డు తప్పితే చికెను, తప్పితే మటను, మటను చికెను కోడిగుడ్డు ఫిష్, ఇవే పోషకాహారాలనే ఒక భ్రమలో ఉండిపోయాం. ఆ భ్రమ నుంచి మనం రావాలి. ములక్కాయలు ఇక్కడ అంతాక పండుతాయి. చాలా.